తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులోని క్యాంపు కార్యాలయంలో నలభై తొమ్మిది మంది బాధితులకు ఇరవై రెండు పాయింట్ నాలుగు నాలుగు లక్షల రూపాయల విలువైన CMRF చెక్కులను మంత్రి దుర్గేష్ పంపిణీ చేశారు. నిడదవోలు నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి క్రింద నాలుగు వందల ముప్పై ఏడు మందికి మూడు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయల లబ్ధి చేకూర్చామని మంత్రి తెలిపారు. ArogyaAndhraPradesh లక్ష్యంగా సీఎం Chandrababu Naidu పనిచేస్తున్నారని మంత్రి అన్నారు. NDA ప్రభుత్వం ప్రతి పేదవాడికి అండగా నిలుస్తుందని, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారికి సీఎంఆర్ ఫండ్ కొండంత అండగా ఉంటుందన్నారు.
ఎల్ఓసి ద్వారా ఇచ్చేటువంటి ఈరోజు నలభై తొమ్మిది చెక్కుల్ని ఇరవై రెండు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల పదహారు రూపాయల చెక్కుల్ని ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటివరకు మొత్తం ఈ నియోజకవర్గంలో మూడు కోట్ల ముప్పై రెండు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు మనం CMRF తరఫున కానీ, వారు ఇచ్చేటువంటి చెక్కుల రూపంలో ఇచ్చేటువంటిది కానీ, అదేవిధంగా మనకి ఎల్ఓసి ద్వారా ఇచ్చేటువంటిది కానీ, ఇవన్నీ కలిపి ఈ పెద్ద ఈ మొత్తంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఎవరు అవసరంలో ఉంటే వారందరికీ కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వెంట వెంటనే చెక్కులు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం నిరంతరం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమం ఇంత సజావుగా జరగడానికి ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు తీసుకున్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ, వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి సహకారం వల్ల ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ సర్కార్గా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ గమనిస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుండకపోయినప్పటికీ కూడా, గత ప్రభుత్వం ఖజానాన్ని చిల్లులు పడిచేసి వెళ్ళినప్పటికీ కూడా.